నో డౌట్ నమ్మండి, నమ్మి తీరండి. మీకు ఇంకే వేరే ఆప్షన్ లేదు. ఖాళీగా ఉండి ఏం చేస్తారు? సూసైడ్ చేసుకుంటున్నారు చాలామంది రైతులు, అప్పులు చేసిన వాళ్ళు. కనీసం మీరు ఓం అపర్ణాయే నమః, ఓం అపర్ణాయే నమః అని నలభై ఆరు సార్లు రాయండి. ఉదయము నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు నలభై ఆరు రోజులు రాయండి. తప్పకుండా మీ అప్పులు తీరుతాయి. ఇవి రాసి మీ పనులు, మీ బిజినెస్కి వెళ్ళండి, మీ పనులు, వృత్తులు, వ్యాపారాలు చేసుకోండి. ఖచ్చితంగా మీ అప్పులు తీరడమే కాదు, అది వంద కోట్ల, వేల కోట్ల, లక్షల కోట్ల, కోట్ల కోట్ల, వంద రూపాయలప్ప, రూపాయప్ప, రూపాయి అప్పున్నా అప్పే, వంద రూపాయల అప్పున్నా అప్పే, కోటి రూపాయలు ఉన్న అప్ప అప్పే అంటారు. ఏదైనా అప్పే, దేనికి ఏ అప్పుకు అంత ప్రెజర్ ఉంటుంది. సో అందుకోసమే ఓ.